శ్రీకాకుళం జిల్లా వజ్రపు కొత్తూరు మండలం బెండిగేటు సమీపంలో శుక్రవారం తెల్లవారుజామున స్వింగ్ స్క్వాడ్ వాహన తనిఖీలో నగదు భారీగా పట్టుకున్నారు. కాశీబుగ్గ పట్టణానికి చెందిన ఆర్ రాజు అనే యువకుడు తన కారులో ఎటువంటి పత్రాలు లేకుండా 2.70 లక్షలు నగదును తీసుకెళ్తుండగా సొమ్మును స్వాధీనం చేసుకున్నారు. అనంతరం వజ్రపు కొత్తూరు పోలీసులకు సమాచారం ఇవ్వడంతో శుక్రవారం ఉదయం సొమ్మును సీజ్ చేసి ఘటనపై కేసు నమోదు. శ్రీకాకుళం జిల్లా వజ్రపు కొత్తూరు మండలం బెండిగేటు సమీపంలో శుక్రవారం తెల్లవారుజామున స్వింగ్ స్క్వాడ్ వాహన తనిఖీలో నగదు భారీగా పట్టుకున్నారు. కాశీబుగ్గ పట్టణానికి చెందిన ఆర్ రాజు అనే యువకుడు తన కారులో ఎటువంటి పత్రాలు లేకుండా 2.70 లక్షలు నగదును తీసుకెళ్తుండగా సొమ్మును స్వాధీనం చేసుకున్నారు. అనంతరం వజ్రపు కొత్తూరు.